Vijayawada B J P రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు మాట్లాడుతూ, నేను రాయలసీమ ప్రాంతానికి చెందిన వాడినేనని, నా అనుభవం ప్రకారం చెబుతున్నానని, గ్రామాలలో ఫ్యాక్షన్ గొడవలు జరుగుతున్న క్రమంలో రెండు వర్గాల వారు కాదని తటస్థంగా ఎవరన్నా ఉంటే ఏదో ఒక వర్గం వారు ఏదో ఒకటి జరిగినటువంటి సంఘటనలో తటస్థంగా ఉన్న వారిని తీసుకువచ్చి రెండు గ్రూపుల్లో ఉన్నవారిగా ముద్రించి కేసులలో ఇరికిస్తారని తెలిపారు. తటస్థంగా ఉండేవారిని ఆర్థికంగా చితికిపోవటానికి నాయకులు ముందుంటారని తెలిపారు. ఆర్థికంగా బలపడితే గొడవలకి తొందరగా ముందుకు రారని తెలిపారు. వైసీపీ నాయకులు కొంతమంది తొమ్మిదో తారీఖు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు దుష్ప్రచారం చేస్తున్నారని, Vijayawada, తిరుపతి, కడప నుంచి విమానాల రేట్లు భారీగా పెరిగిపోయాయని వైసీపీ నేతలు అబద్దపు ప్రచారాలు చేస్తున్నారు. ఒక్క విమానం టికెట్ ఖరీదు కూడా పెరగలేదని, ఇంతకు ముందు ఉన్న రేట్లు అలాగే ఉన్నాయని తెలిపారు.
రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చినటువంటి నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, గ్రామాల్లో ఫ్యాక్షన్ గొడవలు జరుగుతున్నటువంటి క్రమంలో రెండు వర్గాల వారు కాదని తటస్థంగా ఎవరన్నా ఉంటే ఏదో ఒక వర్గం వారు ఏదో ఒక జరిగినటువంటి సంఘటనలో ఆ న్యూట్రల్ గా ఉన్నటువంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి ఆ పక్కన ఈ పక్కన ఉండే విధంగా ముద్ర వేసేటువంటి ప్రయత్నం చేస్తారు. దానికి అనుగుణంగా కేసుల్లో ఇరికిస్తారు. ఇది ఫ్యాక్షన్ గ్రామాల్లో మీరు కూడా చూడండి, ఎవ్వరూ తటస్థంగా ఉండడానికి లేదు. నా వైపున ఉండాలి, వాళ్ళ వైపునన్నా ఉండాలి. అందుకోసం అవసరమైతే న్యూట్రల్ గా ఉన్నటువంటి వాళ్ళందరూ ఏదో ఒక ముద్ర వేసి వాళ్ళని ఏదో ఒక కేసులో ఇరికిస్తారు. ఎందుకు? ఎప్పటికీ వీడు నా ఎమ్మెల్యేతో ఉండాలి, లేదంటే అటువైపున ఉండాలి. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సొంతంగా ఉన్నటువంటి తన పార్టీ కార్యకర్తలు సైతం రేపు జారిపోతారేమో ఓడిపోయిన తర్వాత అనేటువంటి ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా గొడవలు క్రియేట్ చేసి వాళ్ళ మీద కేసులు కేసులు నమోదయ్యే విధంగా అలాంటి గొడవలు పెద్ద ఎత్తున సృష్టించే విధంగా తెలవకుండా దాంట్లో ఆ ప్రమాదంలో తన కార్యకర్తలందరూ జారుకునే విధంగా వీళ్ళే క్రియేట్ చేస్తున్నారు. మరొక వైపు ఆర్థికంగా కూడా చితికిపోవాలి. ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటే కూడా వాళ్ళు గొడవలు చేయరు, రేపు పార్టీ జెండా పట్టుకోరు. కాబట్టి ఆర్థికంగా చితికిపోవడం కోసం పందాలు పెట్టుకునే విధంగా ప్రోత్సహిస్తున్నారు. ఓటమి తెలిసిన తర్వాత కూడా తన పార్టీ గెలుస్తుందని చెప్పి, లేకపోతే తన పార్టీకి సంబంధించి తొమ్మిదో తారీఖు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని చెప్పి, అక్కడంతా కూడా హోటల్స్ ఆల్రెడీ బుక్ అయిపోయాయని చెప్పి, విమానాలు కూడా ఛార్జీలు పెరిగిపోయాయని చెప్పి ఇష్టం వచ్చినట్లు విష ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు కూడా మీరు కావాలంటే మేక్ my trip లోకి పోయి చూడండి, విమానాలకు సంబంధించినటువంటి సాధారణమైనటువంటి రేట్లు మాత్రమే ఉన్నాయి. ఏ ప్రాంతానికి సంబంధించి ఎక్కడికి వైజాగ్ పోవాలనుకున్నారు, తిరుపతి నుంచి వైజాగ్ కానీ, లేకపోతే హైదరాబాద్ నుంచి వైజాగ్ కానీ, కడప నుంచి వైజాగ్ కానీ, ఏ ఫెయిర్ తీసుకున్నా ఉన్నటువంటి రేట్ ఎంతంటే ఆవరేజ్ నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు.
నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయల ఆవరేజ్ రేటు విశాఖపట్నానికి. కానీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళకు ఉన్నటువంటి మీడియా మాధ్యమం కారణంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళ కార్యకర్తల్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి పరోక్షంగా ఒక వాత కృత్రిమమైనటువంటి వాతావరణం.